With God. నువ్వు నిజంగా దేవునికి సన్నిహితంగా ఉంటే నీ జీవితంలో జరగబోయే కార్యాలు దేవుడు ముందుగానే నీకు తెలియపరుస్తాడు. You will know it. ఏమో ఎప్పుడు చచ్చిపోతానో, లేకపోతే ఏమో ఎప్పుడు ఏమైపోతుందో కాదండి. నీకు ఒక ధైర్యం ఉంటుంది. నీవు జీవితంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు you will have that confidence when you walk with Christ. నిన్ను దేవుడు పిలుచుకుంటా ఉన్నప్పుడు కూడా అది నీకు ముందుగానే తెలియపరచబడుతుంది. దైవజనుడైన పౌలు కూడా ఈ రెండో తిమోతి పత్రిక ఒక మాటలో చెప్పాలంటే దైవజనుడు తన జీవితం యొక్క ఆఖరు సమయంలో రాసిన ఉత్తరాలు అని చెప్పవచ్చు. తన స్వానుభవాన్ని తన క్రీస్తులో తన కుమారునిగా, ఒక ఆత్మీయ కుమారునిగా ఉన్న తిమోతితో వ్రాస్తూ ఇలా అంటూ ఉన్నాడు. ఆ సమయానికి పౌలు భక్తుడు ఎక్కడున్నాడంటే he was in Roman imprisonment. రోమా పట్టణంలో ఆయన మరి బందీగా ఉన్నాడు. ఆ సమయంలో ఆయన రాస్తున్న మాటలు 16వ వచనం, నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షమున నిలువలేదు, అందరూ నన్ను. This is such a sad situation. అందరూ విడిచిపెట్టారు. దైవజనుడు ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. దైవజనుడు ఎన్నో జీవితాలను కట్టాడు. దైవజనుడు ఎంతో మందికి సహాయం చేశాడు. కానీ ఆయన జీవితంలో ఒకానొక ఘట్టము, ఒకానొక సమయము, ఒకానొక సందర్భం వచ్చేసరికి ఆయన అంటున్నారు, ఎవ్వరూ నా పక్షమున నిలువలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. Everyone left me. అందరూ విడిచిపోయినప్పుడు హృదయంలో చాలా వేదన వస్తుంది. వేదనతో పాటు బిట్టర్నెస్ వచ్చేస్తుందండి. ఒక రకమైన కోపం, ఒక రకమైన బాధ, ఒక రకమైన తనను విడిచి వెళ్ళిపోయిన వారి మీద పగ తీర్చుకోవాలనే మనసు వచ్చేస్తూ ఉంటుంది. అది చాలా సహజం అండి. దానికి పెద్ద ఎఫర్ట్ ఏం పెట్టక్కర్లా. మనల్ని ఎవరైనా బాధిస్తేనే వెంటనే వచ్చేస్తుంది కదా హ్యూమన్ రియాక్షన్. సహజ సిద్ధంగా మనలో నుంచి వచ్చే స్పందన ఏంటంటే we want to take revenge. కొన్నిసార్లు వారి పక్షంగా వారికి బుద్ధి చెప్పాలనో లేకపోతే పగ తీర్చుకోవాలనే మనసు మానవులంగా మనకు వచ్చేస్తూనే ఉంటుంది. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు దైవజన్ని, ఎవ్వరు ఆయన పక్షంగా నిలబడలేదు. అయితే దైవజనుడు అటువంటి లోన్లీ టైంలో తన జీవితంలో చాలా హార్డ్ సీజన్లో, ఫేజ్లో ఆయన ఉన్నారు. ఎవ్వరూ ఆయన పక్షంగా లేని పరిస్థితి, ఒక బందీగా రోమా పట్టణంలో ఉన్నారు. ఆ సమయంలో దైవజనుని యొక్క ఆత్మీయ స్థితి ఏంటో ఆయన పలికే మాటల ద్వారా బయటపడతా ఉంది. మన యొక్క ఆత్మీయ స్థితి, మన యొక్క అంతరంగము ఒక పరిస్థితి వచ్చినప్పుడు మనం స్పందించే విధానాన్ని బట్టి అది ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది. Our words reflect what's on the inside. మనం ఆత్మీయంగా ఏ స్థితిలో ఉన్నాం కూడా మన మాటలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. దైవజనుడు పలుకుతున్న మాట 16వ అధ్యాయం ఆఖరు మాట, ఇది వారికి నేరముగా ఎంచబడకుండును గాక. Let it not count against them may అనే మాట చూస్తూ ఉన్నామండి. దైవజనుడు చెప్తున్న మాట ఏంటంటే, వారు నా ఎడల తప్పుగానే చేశారు కానీ అది మాత్రం వారి విషయంలో నేరముగా ఎంచబడకుండును గాక. What was Apostle Paul trying to do? దేవుని నుండి ఎలా కృప పొందుకున్నాడో, తనను విడిచిపెట్టి తన కష్టంలో తన పక్షంగా నిలబడకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారికి he was showing grace. ఆయన కృపను దేవుని నుండి ఎలా పొందుకున్నాడో వారి ఎడల కూడా కృపతో ప్రవర్తిస్తా ఉన్నాడండి. నిజానికైతే వారి ఎడల వేరే రకంగా మాట్లాడచ్చు, దేవుడు వారికి ఎంతైనా కీడు చేయునుగాక అని మాటలు మాట్లాడచ్చేమో. దేవుని వాక్యంలో మనం ఆదికాండంలో when we look at the first brothers in the book of Genesis, ఆదికాండంలో మొట్టమొదటి సహోదరులైన కయీను హేబెలును మనం చూసినప్పుడు, హేబేలును కయీను ఎప్పుడైతే హత్య చేస్తాడో హేబేలు యొక్క రక్తము భూమి నుండి మొర్రపెట్టుకుంటూ ఉంటుంది. ఏమనంటే, నాకు న్యాయము తీర్చు దేవా, నువ్వే నా పక్షంగా న్యాయం తీర్చని హేబేలు యొక్క రక్తం మొరపెట్టింది దేవునికి. అది పాత నిబంధన. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి దైవజనుడైన పౌలు భక్తుడు చేసిన ప్రార్థన ఏంటంటే, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఎవరు నా పక్షంగా నిలబడలేదు, నాకు వారి మీద ఏ గ్రడ్జ్ లేదు, నేను ఏది నా హృదయంలో పెట్టుకోవాలని అనుకోవట్లేదు. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఉన్నారో చూడండి దైవజనుడు. నిజంగా దేవునితో నడిచేవారు అలాగే ఉంటారండి, ఏది పెట్టుకోరు లోపల. ఇది ఎక్కడో మామూలుగా నేను విన్న ఒక సంఘటన. ఒకసారట ఒక గురువు గారు శిష్యుడు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా ఒక నది అడ్డం వచ్చిందంట. నది అడ్డం రాగానే అక్కడ ఒక యవనస్తురాలు, ఒక టీనేజ్ గర్ల్ ప్రాబబ్లీ, ఆమె నది దాటాలనుకుంటుంది. కానీ ఆ నదిలోకి ఆమె దిగిందంటే ఆమె చిన్నగా ఉంది, మునిగిపోతుంది. అప్పుడు అక్కడున్న గురువు గారిని అడిగిందంట, అయ్యా నాకు కొంచెం సహాయం చేయండి, నాకు ఈత రాదు, నేను దాటలేనంటే, గురువుగారు భుజాల మీద ఎక్కించుకొని ఆమెను దాటిచ్చి మళ్ళీ వచ్చేసారంట. వచ్చిన తర్వాత సాయంత్రం వరకు టైం అయిపోయింది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. గురువుగారు ఆయన శిష్యుడు నడుస్తూ ఉంటే శిష్యుడు గురువుగారితో అన్నాడంట, సాయంత్రం పొద్దున గురువుగారు హెల్ప్ చేశాడు. శిష్యుడు అంటున్నాడంట, గురువుగారు మీరు చేసింది అసలు బాగాలేదండి. ఏంటయ్యా ఏం బాగాలేదు? ఆ అమ్మాయిని ఇక్కడ ఎక్కించుకున్నారు కదా, అది అసలు బాగాలేదండి. మీరు గురువు గారండి, మీరు ఒక ఆడపిల్లని అలా మీరు, నేను ఆ అమ్మాయికి సహాయం చేయాలని ఎక్కించుకున్నాను తప్ప వేరే ఉద్దేశము లేదు, నువ్వు అపార్థం చేసుకున్నావు. గురువుగారు ఇంకో మంచి మాట చెప్పాడంట. ఆ మాట ఏంటో తెలుసా? ఆ అమ్మాయిని నేను ఎప్పుడో దింపేశాను, నువ్వే దింపలేదు అన్నాడంట.
అర్థమైందండి? ఆమెను దింపినప్పుడే దింపేశా నేను. నువ్వు మాత్రం నెత్తిలో పెట్టుకొని మోస్తా ఉన్నావు, గురువుగారు ఇలా చేశాడంటే ఆయన మైండ్లో ఏముందో ఆయన. కొన్నిసార్లు అలా ఉంటుందండి. అంత నీచంగా ఆలోచించే బుద్ధి మనుషుల బుద్ధి కొన్నిసార్లు కదా. కొన్నిసార్లు పెద్దవారు ఏదైనా చేస్తూ ఉంటే ఎంత బాగా అపార్థం చేసుకుందామని చూస్తుంటారు. అర్థం చేసుకోవాలనే మనసు కానీ దాని వెనకాల ప్రాబబ్లీ there is something, ఏదో మంచి కారణం ఉండుండొచ్చు అనే ఆలోచన కన్నా people try to judge, people try to find fault. మనుషులు ఎక్కడ దొరుకుతుందా తప్పని. కానీ ఆ గురువుగారు మంచి పాఠం నేర్పించారు. నీ మైండ్లోంచి దించలేదయ్యా నేను ఎప్పుడో. చాలాసార్లు హృదయంలో పెట్టుకోవడం అనేది అది మనుషులుగా మనకు అలవాటు. కానీ దైవజనుడు నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పిన దైవజనుడైన పౌలు క్రీస్తు పోలికను తనలో చూపిస్తూ ఉన్నారండి. ఏమనంటే అది వారి, చూడండి ఆ మాట 16వ వచనం, ఇది వారికి నేరముగా ఎంచబడకుండును గాక. వారు నేరస్తులుగా ఎంచబడడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను వారి మీద ఏమీ నా మనసులో పెట్టుకోలేదు. I do not hold any grudge against them in my heart. ఆ సందర్భంలో దైవజనుడు ఏ పరిస్థితిలో ఉన్నారంటే నిస్సహాయ స్థితిలో ఉన్నారు. He was in a very helpless condition, penniless. అతని చేతిలో పెద్ద ధనము ఏమీ లేదు. He was friendless. స్నేహితులు కూడా ఎవ్వరు లేకుండా ఒంటరితనంలో ఉంటే ఇప్పుడు దైవజనుడు పలుకుతున్న మాట 17వ వచనం, అయితే సువార్త నిమిత్తము అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. When people desert you, when you are all alone, let me tell you, that is an ideal circumstance to enjoy God's presence fully. తెలుగులో చెప్తా, మనుషులందరూ విడిచిపెట్టేసినప్పుడు దేవుణ్ణి ఒక్కడనే గట్టిగా హత్తుకోవడానికి, దేవుని యొక్క సన్నిధిని సన్నిహితంగా అనుభవించడానికి అదొక అద్భుతమైన శ్రేష్టమైన తరుణము, అవకాశం. నమ్మిన వారు స్తోత్రం చెప్దామా, హల్లెలూయా. Those are the times which bring you close to God. ఆ సమయాలే నిన్ను దేవునికి దగ్గరగా. ఎందుకంటే చూడండి, స్నేహితులు ఒక గ్రూప్ ఉన్నారనుకో, ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, ఎలా ఉంటుందంటే ఉన్న టైము, ఉన్న ప్రేమ, లేకపోతే ఉన్న కేర్ షేర్ అవుతుంది. ఒకరికొకరే ఉన్నారనుకోండి, ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయికి ఫ్రెండ్, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళిద్దరి మధ్యలోనే అది చాలా బాండింగ్ స్ట్రాంగ్ అయిపోతా ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్యలో మూడో వాళ్ళు వచ్చారంటే కొన్నిసార్లు వీళ్ళ బాండ్ వీక్ అయిపోతూ ఉంటుంది కదా. ఇలాంటి కొన్ని కొన్ని పరిస్థితులు జరుగుతూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం వాస్తవ జీవితంలో. Sometimes people who are closer to you, maybe they are like an obstacle for your relationship with God. నీకు దగ్గరగా ఉండే కొంతమంది వ్యక్తులు బహుశా దేవునికి నీకు మధ్యలో ఒక అడ్డుగా అయిపోతూ ఉంటారు కొన్నిసార్లు తెలియకుండానే.
అయితే దైవజనుడైన పౌలు భక్తుడు అంటున్నారు, అందరు నన్ను విడిచిపెట్టారు కానీ ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను, స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Lord stood by me and he strengthened me. నా ప్రక్కన నిలబడ్డారు. I could feel God's presence. I could experience God's presence. మండుచున్న అగ్నిగుండంలో ఏడంతలు వేడిమిని పెంచి నెబుకద్నెజరు రాజు షద్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసేసినప్పుడు నాలుగో వ్యక్తిగా వారి పక్కన ఉంటే they could see, they could feel, they could experience not just Shadrach, Meshach and Abednego but everybody around. దేవుడు అగ్నిగుండంలో వేయబడిన షద్రక్ మెషక్ అబేద్నెగోతో నాలుగో వ్యక్తిగా వచ్చినప్పుడు వారు అనుభవపూర్వకంగా దేవుని చూడడమే కాదు కానీ, దేవుని తోడును అనుభవించడం మాత్రమే కాదు కానీ, బయట ఉన్న వారందరూ చూసే విధంగా దేవుడు గొప్ప కార్యం చేశారు. హల్లెలూయా. ఈ జీవితంలో ఒకవేళ అగ్నిగుండం వంటి పరిస్థితి వస్తే రెండు విషయాలండి. అయితే నిన్ను అగ్నిగుండంలోకి వెళ్లకుండా దేవుడు కాపాడతారు, లేదంటే అగ్నిగుండంలోకి నిన్ను పంపిస్తే ఆయన కూడా వచ్చేస్తారు నీతో పాటు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వదిలిపెట్టరు. ఒక్కరుగా మాత్రం అగ్నిగుండమా ఏం పర్లా, ఏసయ్య ఉంటే అగ్నిగుండంలోకైనా వెళ్ళొచ్చు, ఏం పర్వాలేదు. ఏసయ్య తోడుగా ఉంటే సింహపు బోన్లోకైనా వెళ్ళొచ్చు ధైర్యంగా, ఎందుకంటే ఆయన నన్ను కాపాడతారు. దానియేలు జీవితంలో జరిగింది అదే కదా.